హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror. Friends, చూస్తున్నారు కదా, హరితవర్ణంతో అలుముకున్న ఇలాంటి సన్నని దారుల గుండా ప్రయాణిస్తూ మిమ్మల్ని పలకరించడం అనేది ఈరోజు నాకు చాలా సంతోషంగా అనిపించేటువంటి విషయం అన్నమాట. ఈ అడవుల్లో ప్రతీది కూడా నాకు అందంగా కనిపిస్తూ ఉంది. అన్నట్టు ఈరోజు మనమైతే maredumilli నుంచి మారుమూల కొండ ప్రాంతాల్లో, అంటే గుడిసె వెళ్లే దారికి పక్కనే కొండల మీద నివసించేటువంటి ఓ కొండరెడ్డి గిరిజన కుటుంబాన్ని అయితే పలకరించడానికి వెళ్తున్నాం.
ఇదిగో పిల్లలైతే మాత్రం నన్ను వాళ్ళ చేలోకి తీసుకెళ్తున్నారండి. ఈ పిల్లలతో కలిసి నేనైతే ఈరోజు వాళ్ళ చేలోకి వెళ్తున్నాను. ఇదంతా బొబ్బరి చేను కదరా చిన్నోడు, బొబ్బరి చేను ఇదంతా. రకరకాల పంటలు వేసుకున్నారు. ఇక్కడే మిరప మొక్కలు కనిపిస్తున్నాయి, గుమ్మడి పాదులు, అదంతా చోడసేని ఎదరగా కనిపించేటువంటిది ఆ కొండ మీద భలే కనిపిస్తుంది. జనరల్గా చాలామంది చూసే వాళ్ళకు ఒక డౌట్ రావచ్చు, ఆ మొత్తం అడవుల్ని నరికేస్తున్నారు వీళ్ళు, అడవుల్ని పాడు చేసేస్తున్నారు అని. కానీ కాదు అండి, వీళ్ళ తాత ముత్తాతల కాలం నుంచి వచ్చినటువంటి పట్టా భూముల్ని వీళ్ళు నరుక్కుంటారు తప్ప అటవీ ప్రాంతాలను అయితే మాత్రం, అంటే మన గవర్నమెంట్కి సంబంధించిన అటవీ ప్రాంతాలను అయితే మాత్రం నరకరన్నమాట. గతంలో చేసి ఉండకుండా ఇలా ఖాళీగా వదిలేయటం వల్ల పెద్ద పెద్ద అడవులు బలిసిపోయి ఉంటాయి. ఇప్పుడు వాటిని శుభ్రం చేసుకుంటూ ఉంటారు. చూడడానికి భలేగా ఈ గ్రీనరీ అది చాలా బాగుంది. వెనకాల కనిపిస్తున్న గడ్డి అయితే చోడసేను అన్నమాట, చోడసేనే. ఇప్పుడు ఈ పిల్లల వాళ్ళ పెద్దవాళ్ళు ఎవరో అక్కడ వెనకాల పాకలో ఉన్నారట, వాళ్ళతో మాట్లాడేసి వద్దాము. ఏం పేరు రా చిన్నోడు, నీ పేరు? మీ ఇంటి పేరు? పల్లాల వారా? అబ్బో, పెద్ద రెడ్లు. maredumilli ప్రాంతంలో పల్లాల వాళ్ళు అంటే పెద్ద రెడ్లు అన్నమాట. చూడండి, ఇది మొత్తం కూడా చూడసేను ఎలా ఉందో చూడండి. పడిపోతారా, జాగ్రత్త. ఇదంతా ఒక్కళ్ళదేనా చేను, వేరు వేరుగా? ఒక్కళ్ళ చేనే. అబ్బో, ఇదంతా మీకు ఏదో పెద్ద డొంకలా కనబడుతుంది కదండి. ఇదంతా కూడా పప్పు చేను అన్నమాట. ఏంటి తిమ్మెర్లు అంటారు కదా, తిమ్మెర్లు, పప్పులు. ఈ పప్పులు పండిన తర్వాత పట్టుకెళ్ళి సంతల్లో అమ్ముకుంటారు, maredumilli సంతలో. చూడండి ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుందో. అక్కడ వెనకాల కొండ కానుకొని ఒక చిన్న పాక అయితే నాకు కనిపిస్తుంది, మరి మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ అక్కడికి వెళ్ళి అక్కడ ఉండే వాళ్ళతో సరదాగా మాట్లాడదాం.
ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ అందరి మనసుకు నచ్చేటువంటి ఒక మంచి వీడియో అయితే ఈరోజు మీకు చూపించబోతున్నాను. దట్టమైన అడవికి ఆనుకొని ఇక్కడ ఒక పల్లాల వారి కుటుంబం, అంటే కొండరెడ్డి గిరిజన తెగకు చెందినటువంటి వాళ్ళు. ఇక్కడ ఒక ఎత్తైన కొండ మీద ఒక కుటుంబం అయితే మనకు కనిపిస్తారు అండి. సో ఈ రోజైతే వాళ్ళతో మాట్లాడేద్దాం. మరి చేనులో ఏ విధంగా ఉంటున్నారు, మరి ఏమేమి పంటలు పండిస్తున్నారు, ఏ రకమైనటువంటి ఆహారపు విధానాలు అవలంబిస్తారు, ఏ ఊరి సంతలకు వెళ్తారు, ఇలా రకరకాల విషయాలు. అలాగే వెనకాల దట్టమైన అడవి ఉంది కాబట్టి ఏమైనా అటవీ జంతువులు ఈ ప్రాంతానికి వస్తూ ఉంటాయా, వస్తే వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు, ఈ రకమైనటువంటి అన్ని విషయాలు కూడా ఈరోజు మనమైతే అడిగి తెలుసుకుందాం. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత బ్యూటిఫుల్గా అనిపిస్తుంది లొకేషన్ అయితే. ఒకసారి ఇక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడేద్దాం. వావ్, చాలా మంది పిల్లలు ఉన్నారు ఇక్కడ. ఇదిగో పెద్దమ్మతో అయితే మాట్లాడదామా.
అమ్మ
అమ్మ, ఏం పేరు అమ్మా మీ పేరు?
పల్లాలు చుక్కమ్మ.
పల్లాల సుక్కమ్మ. ఆహా అమ్మా, ఈ పిల్లలందరూ ఎవరి పిల్లలమ్మా?
నా కొడుకు పిల్లలు.
మీ కొడుకు పిల్లలా? అంటే ఒక్క తల్లి పిల్లలేనా?
ఒక్క తల్లి పిల్లలు, ఒక్క తండ్రి పిల్లలు.
ఓరి అమ్మ, ఇంతమంది పిల్లలా? ఏడుగురు పిల్లలు.
ఏడుగురండి మా పీచ్.
ఆహా, అంటే మీ మనవలండి. ఓకేనండి, చూస్తున్నారు కదా.
నాకు మన్మలు, వాడికి తమ్ముళ్ళు.
అదే అదే మనవలు అంటారు, తమ్ముళ్ళు అంటారు. అవును, అలా వస్తుందిలే వరుస, ఆ వరుస కూడా వస్తుంది. మరి బళ్ళోకి వెళ్తున్నారా వీళ్ళు?
మొన్న వచ్చారండి.
మొన్న సెలవులు కదా, దసరా సెలవులు కాబట్టి.
సెలవులాగా వచ్చారు.
మొన్న వచ్చారండి.
ఆహా, సరే సరే సరే. హాయ్ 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 హాయ్. పిల్లలు బళ్ళోకి వెళ్తున్నారా?
వెళ్తున్నాం.
వెళ్తున్నారా? ఆహా, సరే సరే. ఏ క్లాస్ చదువుతున్నావు చిట్టి తల్లి నువ్వు?
Fourth class.
Fourth క్లాసా? నువ్వురా పెద్దోడు?
Fifth class.
ఎక్కడ చదువుతున్నావు?
మారి మీద
Maredumilli.
Maredumilli ఏపిఆరా? అబ్బో సూపర్. వీళ్ళందరూ ఊర్లో బడోళ్ళేనేమో కదా. ఈడు మాత్రం అంగన్వాడోడు. ఈడు అంగన్వాడోడు ఎలా చూస్తున్నాడు? బాలబడి బాలబడి బాల పిల్లడు.
చిన్నాడు కదా.
చిన్నాడు కదా. మరి వీళ్ళ అమ్మ నాన్న ఎక్కడ ఉన్నారు వీళ్ళు?
అదేటో తుప్పాలు కొట్టడానికి వెళ్ళారు.
ఆహా, ఇక్కడికి వచ్చేస్తారా రాత్రికి?
ఇక్కడికి వచ్చేస్తారు.
నైట్ వస్తాం.
ఏమేం పంటలు వేసారో?
అది కుర్ర జొన్న. ఇక మేము చూసి తిన్నాక సొంతంగా మనకు ఉండాలి.
అమ్ముకుంటారా మీరు తినడానికేనా? సొంతంగా తినడానికే. చూడండి, ఇదిగో పాక అయితే చక్కగా వంట చేసుకోవడానికి ఎంత బాగా చేసుకున్నారు, బాగా అనిపిస్తా ఉంది. అమ్మా, పొయ్యి దగ్గర అప్పుడే వంట ఎత్తేసావు ఏంటో?
అమ్మా బువ్వ
అన్నమా?
అన్నమేనా?
అన్నం పెట్టాను.
ఆహా, అన్నం ఎత్తేసావు అప్పుడే.
కిసరి కొక్కులు ఇలా చక్కగా జోలర్ పైన పెట్టుకొని పొగ దగ్గర ఆరబెట్టుకున్నారు. మరి ఇవి ఎండిపోయిన తర్వాత ఎలా వండుతారమ్మా ఇవి?
టమాటా
చారు కడ వేసుకుంటాం.
టమాటా చారులు వేసుకుంటారా?
కూడా వేస్తారు, బాగుంటాయి.
అబ్బా బాగుంటాయి అయితే. పచ్చి కొక్కులు రుచిగా ఉంటాయేమో.
ఇయ్య ఎన్న బాగుంటాయి.
పచ్చి బాగుంటాయి, ఎండిని బాగుంటాయా? ఎండినే బాగుంటాయా?
బాగుంటుంది.
ఓహో, మీకు ఇలా నచ్చుతాయి అన్నమాట.
అది
ఇదిగోండి చూడండి, కిసర కొక్కులు అంటారు. అవి మన చచ్చిపోయిన మానుల దగ్గర మొలుస్తాయి అన్నమాట. ఇది ఇంకా పచ్చిగానే ఉంది చూడండి. ఇదిగో ఇది కిసర కొక్కులు ఆరిపోతాయిలే కదా.
అంతా ఆరిపోతుంది. ఇదండి మాకు చెక్క అండి. ఇది మాకు చెక్క అండి.
ఏంటండి మాకు చెక్క?
మాకు చెక్క దానికి ఉల్లితోటి కన్నం కొట్టేసి సొంతం తయారు చేసుకుంటామండి.
ఇది ఏ చెట్టు అండి? ఇది చెట్టు పాల చెట్టు, పెద్ద పాల.
ఇది పాల చెట్టు అండి. పాల చెట్టు ఆ చెట్టు అండి
ఆహా, అబ్బో, వీటిని మాకు చెక్కలు అంటారా?
మాకు చెక్క.
ఆహా, దేనికి వాడతారండి ఇవి గరిటెలు?
ఇది సారు
చారు అవి పోసుకోవడానికి.
పోసుకోవడానికి
ఇది అంబలికి కూడా పనిచేస్తుంది అనుకుంటా.
అన్ని పనిచేద్దండి.
చూడంబలికి.
చూడడం మనకి
ఇది మీరే తయారు చేసుకున్నారా సొంతంగా?
సొంతమండి, సొంతానికి ఉన్నాయిక.
అబ్బా సూపర్ అసలు. చూస్తున్నారు కదా అండి, సహజంగా తయారు చేసుకున్నటువంటి గరిటెలు అన్నమాట.
అదండి
చక్కగా ఎంతకాలమైనా మన్నుతాయి కదండి.
ఉంటాయండి.
మాను గరిటెలు చూసారు కదా అండి, బాలే ఉంది.
సొంతం తయారు చేసినామండి.
అమ్మా మీకు పుసివాడ దగ్గర ఇల్లుందా?
ఉంది.
ఉన్నదా? ఇప్పుడు ఇక్కడ పంటల కాలం అయిపోతే మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతారా?
వెళ్ళిపోతా.
అమ్మ వాళ్ళు అయితే పెద్ద బడ్డీ వేసేసుకున్నారు, బడ్డీ. ఇంకా అన్ని సామాన్లు ఇక్కడ పెట్టుకుంటారు కదమ్మా. వావ్, చూడండి ఫ్రెండ్స్ ఎంత బడ్డీ ఎంత బాగుందో. ఇదేదో కూర తెచ్చి పెట్టుకున్నారు ఇక్కడ. ఓహో, ఇది గాజుమూర అంటారు అది కదమ్మా, గాజుమూర. అమ్మ అయితే చేతిలో గొబ్బము, కత్తి, ఒక బుట్ట పట్టుకొని ఇలాగా వెళ్ళిపోతున్నారు. అమ్మ వెనకాల వెళ్దాం మనం కూడా. ఏం చేస్తున్నారమ్మా?
దుంపలు.
దుంపలు తవ్వుతున్నారా? ఏం దుంపలు?
నార దుంప.
నార దుంపలా? ఏది చెట్టు ఎట్టని ఉందమ్మా చూపించండి.
ఇదో
ఏదేది?
ఇదిగో
ఓహో ఇదా, ఇదేనా నారదుంపల చెట్టు?
ఇదో
అంటే ఇప్పుడు మామూలుగా తినడానికమ్మా, కూర వండుకోవడానికా?
కూర వండుకుంటు.
కూర వండుకుంటారా? నారదుంపలు అంటారు వీటిని.
నార దుంపలు అంటారు.
ఇంకా ఇప్పుడు ఈ కాలంలో ఏమేమి దుంపలు ఉంటాయమ్మా?
ఏటేటో దుంపలు, గింటిక దుంపలు.
గింటికే? అబ్బో ఇక్కడ ఉంది కదా మొదలు.
పైకే ఉంటాయమ్మా, లోపలికి ఉంటాయా?
లోపలంతో.
లోపలికి ఉంటాయా? అదే అదే పొడి చేసావమ్మా. అయ్యో మెత్తడి దుంప ఉంది కదా, పొడి చేసా. ఏదేదేది? అబ్బో, ఇది నారదుంపలు అంటారు కదా,
నేత దుంప కదా, ఇరిగిపోయింది.
ఇరిగిపోయింది కదా.
ఇరిగిపోయింది.
ఇరగకుండగా తీద్దాం అనుకున్నామండి, కానీ లేతగా ఉండటం వల్ల ముక్క ఇరిగిపోయింది అనమాట. ఓహో, నార నారలు అందుకే పీస్ పీస్గా ఉంది కాబట్టి నారదుంప అంటారేమో కదా.
నారుప నారుప
నారదుంప
అది ఆహారానికి బతికింది మనమంతా.
పూర్వకాలం ఇదే తిండి కదండి.
అదే అదే మరి అప్పుడు అన్నం లేదు కదా,
అప్పుడు అన్నం ఉండేది కాదు తినడానికి, తిండి లేక ఇలాంటి అడవి దుంపలే.
లేక చాలా చాలా ఇబ్బంది.
ఏజెన్సీ ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో ఉండేవాళ్ళు ఎక్కువగా ఇలాంటి దుంపల్ని తిని జీవించేవాళ్ళు అన్నమాట.
అదండి
ఇదిగోండి ఆ పాదు చెట్టు ఎలా ఉంటుందో చూడండి, ఇగో ఆకులు ఇలా ఉంటాయి అన్నమాట.
అది దుంపకి ఆకు, ఇది
ఇది ఇది అవునండి.
చెట్టు.
చక్కటి అడవి కూరలు చూస్తున్నారు కదా అండి. అడవుల్లో నివసించేటువంటి వాళ్ళు ఇలాంటి సహజమైనటువంటి అడవి ఆహారాన్ని తిని జీవిస్తూ ఉంటారన్నమాట. ఇదే ఇంకలా పెరుగుతూ ఉంటుంది మొవ్వు.
అది ఈ దుంప ఈ సైజు ఆయుధం మరి అది
అదే ఆ దుంప. ఇంకా చాలా మా సరిపోతాయా మీ కూరకి?
సరిపోతుంది.
సరిపోతా.
సరే.
ఇదిగో ఇక్కడ ఉన్నవన్నీ కూడా చేని పనులు చేసుకునేటువంటి చేని పనిముట్లు అన్నమాట. ఇవన్నీ గొబ్బాలే, పెద్ద గొబ్బాలే ఇవన్నీ.
అవును పని.
ఇవంతా అరిగిపోయిందండి ఇది. <laughs> ఇవన్నీ రకరకాల, ఇదేమో పెద్ద పోటకత్తి. తర్వాత ఇది ఒక రకమైనటువంటి గొబ్బ. దీన్ని ఏమంటారండి దీన్ని?
అది కొబ్బరి.
అది గొబ్బమే, తువ్వేటి.
ఇది తువిడిది.
అదే అన్ని గొబ్బాలే. ఇంకా ఇవి గొడ్డళ్ళు, గొబ్బాలు అన్నీ చక్కగా ఉన్నాయి.
అది.
ఇక చూడండి పిల్లలు ఎంత చక్కగా స్వేచ్ఛగా ఎలా ఆడుకుంటూ ఉన్నారు. ఇదంతా కూడా మొత్తం చోడిసేనే. ఇప్పుడైతే అమ్మ నీళ్ల కోసం వెళ్తుందండి, నీళ్లు తెచ్చుకునేటువంటి బావి దగ్గరికి. అమ్మతో పాటు వెళ్తాం మనం కూడా. సుక్కమ్మ, అమ్మ పేరు సుక్కమ్మ కదమ్మా. భలే ఉంది. ఇది అంతా ఏం చేయనమ్మా ఇది పప్పులు? ఈ పప్పులు, ఈ పక్క వేసిన పప్పులు ఏం పప్పులు? బొబ్బెర పప్పు ఇదంతా. అబ్బా, గుమ్మడి, బొబ్బెర ఇలా సహజంగా చక్కగా ఇలాగ చేతులు పండించుకొని తింటూ ఉంటారు. ఇక వేరే ప్రపంచం ఏమీ ఉండదండి, ఇదే ప్రపంచం అంతే. ఇక్కడ కనిపిస్తున్న పాక కూడా వీళ్ళదేనండి. కొండ కింది పక్క కాబట్టి ఇటువైపు కూడా కోతులు అవి వచ్చినప్పుడు కాపలా కాయడానికి ఇక్కడ ఒక చిన్న పాకనైతే ఏర్పరచుకున్నారు. చూస్తున్నారు కదా, కొండ పై వరకు మొత్తం ఇక్కడ నుంచి మనం ఇప్పుడు వచ్చిన పాక అయితే కనబడట్లేదు. ఆ పాక వరకు కూడా మొత్తం వీళ్ళదే. వీళ్ళు మొత్తం చోడిసేని వేసుకున్నారనమాట. రండమ్మా రండి వెళ్దాం. పైనుంచి ఈ కింద వరకు కనిపించేది మొత్తం కూడా వీళ్ళదే అన్నమాట. మొత్తం చోడిసేని వేసుకున్నారు. ఇప్పుడు అమ్మ అయితే మాత్రం ఇదిగో అడవిలోకి ఏదో చిన్న నుయ్యి లాంటిది ఉందట, నీళ్లు తెచ్చుకోవడానికి అక్కడికి బయలుదేరారు. వావ్, ఇక్కడ కనిపించే మామిడి చెట్టు అయితే చాలా లావుగా ఉంది. అబ్బా, ఇక్కడ ఈ తీగ అల్లుకున్న అలుముకున్న విధానం చూడండి ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉందో. అమ్మా ఇక్కడ పాక ఉంది, మీదే పాక ఇది కూడా. అదే వేడి నీళ్ళు అవి పెట్టుకోవడానికి ఇక్కడ కూడా చిన్న పాకనైతే ఏర్పరచుకున్నారండి. భలే ఉంది చూడడానికి. ఇదిగో అడవి మధ్యలో ఉంది. ఇదిగో ఇక్కడ ఉంది ఇది నుయ్యి. ఇదిగో ఇక్కడ ఈ కన్నంలో నుంచి నీరు ఉట్టుతా ఉంటుందంటండి. ఇదే ఊట నీరు. భలే ఉందమ్మా. సరే కడగేయండి, వెళ్ళిపోదాం.
ఇదిగో ఈ చెట్టుకి చక్కగా అల్లుకున్నటువంటి అదేదో తీగ భలే అనిపిస్తూ ఉంది. మీరు వేసుకున్నదేనా? దేనికోసం వేశారు? నొప్పులకు పనిచేస్తుంది ఇది. ఆహా, ఇదిగో చూడండి, ఇదైతే వీళ్ళే నాటుకున్నారట ఈ మొక్కనైతే. ఇవి మందుగా వాడతారట, మందు మొక్కగా. ఇది బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉంది తీగ కూడా. అలాగే గమనించండి, ఇదిగో ఆ తీగకు సంబంధించి ఫ్లవరింగ్ కూడా వస్తూ ఉంది. ఇదిగో ఇది ఆ తీగకు సంబంధించిన ఫ్లవరింగ్. ఇది బాగుంది. ఇలా ఇదిగో ఫ్లవర్ ఇక్కడ ఉంది, ఆ తీగకు ఫ్లవర్ ఇదిగో కనిపిస్తుందా? ఇలా వస్తుంది అన్నమాట. ఇదిగో అమ్మ అయితే మాత్రం ఇక్కడ నీళ్ళ దగ్గర ఇప్పుడు తీసుకొచ్చిన నారదుంపల్ని శుభ్రం చేస్తూ ఉన్నారు. ఇదిగో ఎంత తెల్లగా వస్తున్నాయో కడుగుతూ ఉంటే.
ఇది ఊటినారన్న ఇక్కడ నీళ్ళు వాడుతాం.
తాగడానికి కూడా ఇదే నీళ్ళండి. అబ్బా, ఇదంతా ఒక ఎత్తు అయితే ఇక్కడ కనిపిస్తున్న తీగల చెట్టు ఒకటి చూడండి, ఇది భలే చుట్టు చుట్టుకొని భలే పెరిగింది.
దానికి
ఇదిగో ఈ చెట్టును కూడా ఇలాగ అల్లుకొని భలే పెరిగింది, చాలా బాగుంది.
ఏంటి మొత్తం సరేనా?
అమ్మ మట్టి ఉన్నదమ్మ ఇంకా మళ్ళీ కడుగుతారా?
కడగడం.
సరే సరే. అంటే కస్సమని తెగుతోంది, మనకు కనబడడానికి లేతగా మెత్తగా కనబడుతోంది కానండి లోపలంతా నార నారలుగా ఉంటుంది. సో దానివల్లే కావచ్చు వీటిని వీళ్ళు నారదుంపలు అంటున్నారు. అదిగో కనిపిస్తుంది కదా అంటే నార నారలుగా. ఎలా ఉంటుందమ్మా రుచి బాగుంటుందా?
బాగుంది.
ఉడికిపోతుందిలే మెత్తగా కదా. ఈ దుంపలు అయితే తినలేదమ్మా ఇప్పటి వరకు నేను. అడవి దుంపలు వేరేవి తిన్నాను, చిన్న తాకులు ఉంటాయి చూడు, చిన్న చిన్నగా ఉంటాయి కదా ఆకులు, అవి తిన్నాను. అమ్మ ఇప్పుడు చేత్తో పురుముతున్నావు కదా, మరి దురదేస్తుంది కదమ్మా?
అదే అది.
అవ్వదా? మరి ఇందాక దురద అవుతుందన్నా?
ఇంకా ముద్రలేదు కదా దురద.
ఆహా, ముదిరితే దురదేస్తుందా?
చేతి కారం తయారు చేసుకుంటున్నారు. మీరేం కారం అంటారమ్మా దీన్ని?
ఒర్ర ఒర్ర.
పసుపు కొమ్మును ఎండుమిరపకాయలు మీరు పండించుకున్నాయేనమ్మా ఎండుమిర్చి?
సొంతం పండించుకున్నవి.
మూత తీసి పై మూత.
అబ్బో. ఉల్లిపాయలన దుంపలు నీళ్లు అంతే, ఏం వేయలేదండి అక్కడ, ఉప్పు కూడా వేయలేదు కనీసం. అమ్మా ఉడికిపోయినాయా? ఉడికిపోయినాయా?
ఉడికిపోయి ఉడికిన.
ఉడికిపోయినాయా?
పరమడు ముడికి.
సరే. ఇలా ఉడకబెట్టిన తర్వాత మొత్తం దాంట్లో ఉండే నీళ్ళని ఇలా వార్చేయాలన్నమాట. అమ్మ నూనె వేయవా?
వేయాలి నూనె.
నూనె వేసుకోరా? ఇది సహజత్వం అంటే ఇదండి, నూనె వేసుకోరట. అదే అంటే ఇంతసేపు నేనేమో నూనె వేస్తారేమోలే ఎందుకు అడగటం అనేసి చూశాను. చాలా వంట అయితే అయిపోయింది, ఇంతసేపు అయింది కదా వంట, ఇంకా నూనె వేయట్లేదేంటి అని ఆత్రంతో అడిగేశాను అన్నమాట. నూనె వేసుకోరట. అది సహజత్వం, సహజత్వం, అడవి వంటలు, అడవి బిడ్డల రుచులు ఇలా ఉంటాయి అన్నమాట.
కాదండి, maredumilli అడవుల్లో ఎక్కువగా గుర్రగేదెలు ఉంటాయి అనేసి బోర్డులు కూడా పెడుతూ ఉంటారు రోడ్లు పక్కన.
పెట్టారండి.
మరి మీ అడవుల్లో ఉంటాయండి? వస్తూ ఉంటాయి ఎప్పుడైనా ఇలాగా చుట్టుపక్కల?
అప్పుడప్పుడు వస్తాయండి.
అప్పుడప్పుడు వస్తాయా?
వస్తాయండి.
మరి మీకు భయం అనిపించదా?
భయం ఉండదండి ఇక. అది ఇంకా అలవాటు అయిపోయి ఇంక మనం బెర కొడితే వెళ్ళిపోతాయి.
అలవాటు అయిపోయిందా? చిన్నప్పటి నుండి చూసి చూసి మీకు అలా అలవాటుగా అనిపించేస్తుంది కదా.
అలాగండి.
సరే, మరి ఏ కాలంలో వస్తాయండి బాగా అవి?
సీతకట్టలు వస్తాయి, కనిపిస్తాయి.
సీతకట్టుకే కనిపిస్తాయా?
ఎండాకాలంలో ఇక కాలువ ఉంది కదా, కాలువ దగ్గర ఉంటాయి అవి.
ఎండాకాలం నీరు ఎటుంటే అటు వెళ్ళిపోతాయి కదా.
వెళ్ళిపోతాయండి.
ఈ 4 పిల్లల్ని తెచ్చుకున్నారండి.
నాలుగండి.
4 కాదండి, ఇటు చుట్టూనేమో దట్టమైన అడవి ఉంది, నల్లగా మూసుకొని ఉంది. ఏమన్నా కోళ్ళకి ఎత్తుకుపోయిన నక్కల్లాంటివి రావా?
రావండి, మనం ఉన్నాం దగ్గర ఉన్నాం కదా.
ఆహా, అంటే అటు అటు కాసుకొని ఉండి లటుక్కుమని పట్టుకుని పారిపోయి నేను ఏం చేస్తాం ఇక.
కుక్కలు ఉన్నాయి కదండి.
కుక్కలు కాపలు కాస్తా ఉంటాయా?
కుక్కలు ఉన్నాయి కదా, ఎత్తుకొని పోవడానికి లేదు.
అదన్నమాట.
ఇంకా కనబడితే ఇక కరిచెత్తి పట్టెత్తి.
కుక్కలు పట్టేస్తాయి, అది కథ. కాబట్టి 4 పిల్లలే తెచ్చుకున్నారు కదా.
తెచ్చుకున్నామండి, పెంచుకుంటున్నాం.
అదే అదే. అమ్మా కూర ఉడికిపోయిందా?
ఉడికిపోయింది.
హాయ్. అలా అయింది లాస్ట్కి, అలా తయారైంది, దుంపలు దుంపలు ముక్కలు ముక్కలుగా ఉన్నట్టుగా ఉంది కదా. మరి అన్నంలో కలుస్తుందమ్మా? అది కలుపుకోవడానికి బాగుంటుందా?
కలుతుంది. బాగుంటుంది.
అడవులు కదా అండి, ఒకడుగు ముందుగానే చీకటి అలుముకుంటుందన్నమాట. కాబట్టి ఇప్పుడే తినేసి ఊకొడుతూ జోకొడుతూ కీచురాళ్ళ శబ్దాలకు ఆదమరిచి నిద్రపోతారన్నమాట. వీళ్ళింట్లో ఉండిన వీళ్ళ మనవలందరూ కూడా ఈరోజు ఊరికి వెళ్ళిపోయారు. సో కాసేపు బయట ముచ్చట్లు పెట్టేసరికి కూర అవ్వాల్సింది కాస్త డీప్ ఫ్రై అయిపోయిందన్నమాట. అడవిలో నుంచి అప్పటికప్పుడు తెచ్చిన నారదుంపల్ని నూనె చుక్క లేకుండా వండుకొని తింటున్నారు అండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. కొండపోడు, మెట్ట పంటలు, అడవులు, అడవుల్లో దొరికే కందమూలాలు, కష్టపడటం, హాయిగా తృప్తిగా నవ్వగలగడం, ఇదేనండి వీరి ప్రపంచం అయితే. మరి ఇలాంటి ప్రకృతి బ్రతుకుల్ని విశ్లేషించడానికి నాకైతే నా మాటలు ఒక మూలకి రావడం లేదు. కాబట్టి మీరు ఈ వీడియో చూసేటప్పుడు మీ మదిలో మెదిలిన భావాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.